Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం మంచి ఒక వ్లాగ్ అయితే చూసుకోబోతున్నాం. ఇంకా చూసారంటే మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే క్లైమేట్ అయితే ఇలా ఉందండి. అసలు చూసారంటే మంచు అయితే అలా పొగలాగా వచ్చేస్తుందండి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది, కాకపోతే క్లియర్ క్లారిటీ లేదు కదా. చూడండి, ఒక వర్షం పడేటప్పుడు ఎట్లా ఉంటుందో అట్లయితే మంచు అంతా పడుతుందండి. అసలు క్లైమేట్ అయితే చాలా క్లూ కూల్గా ఉంది మంచుతో. నెక్స్ట్ ఇంక చూసారంటే మా మామ వాళ్ళు అయితే టీ అయితే పెట్టేసుకున్నారండి. వాళ్ళు లేవంగానే ఫస్ట్ టీ తాగుతారు కాబట్టి. ఇంకా నెక్స్ట్ అయితే పప్పుచారు కానీ పప్పు అయితే నానబెట్టేసామండి రైస్ కుక్కర్లో, పప్పు కుక్కర్లో. ఇంకా నేనైతే రైస్ కుక్కర్లో వా బియ్యం అయితే తీసేసుకొని వాష్ చేసేసుకొని కడిగి పెట్టేసుకొని అన్నానికి సిద్ధం చేశానండి రైస్ని. ఇంకా నెక్స్ట్ చూసామంటే మా అమ్మ అయితే బయట వాకిలి ఎదుగు చూడండి, ఇప్పుడు కూడా పొగ మంచు కనిపిస్తుంది. వాకిలి చింపేసి అందరూ పండగ నెల కాబట్టి ఏకోజామునే లేచి వాకిళ్ళన్నీ క్లీ క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకుంటారు. మా అమ్మ కూడా అయితే ముగ్గు అయితే పెట్టేస్తుందండి. అప్పుడు ముగ్గు పెట్టేప్పటికి సిక్స్ దాటిందండి క్లైమేట్. ఇంకా అందుకని తెల్లవారింది చూడండి. రోడ్డు మీద ఉన్న రోడ్డు మీద వెళ్ళే బస్సులు అవన్నీ కనిపిస్తాయి మాకు, రోడ్డు పక్కనే మా ఇల్లు. ఇంకా ముగ్గు వేయడం అయితే ఇలా ఉంది, క్లైమేట్ అయితే అలా ఉంది. మార్నింగ్ మార్నింగే వ్యూ అయితే చాలా బాగుందండి. ఇంక ఇలా అయితే ముగ్గు వేసేసిందండి సింపుల్గా. ఇంకా లోపలికి వచ్చేసరికి పప్పుచారు అయితే ఆ లోపు నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసాను, పప్పుచారు అయితే చేసేసాము. ఇంకా నెక్స్ట్ అయితే పిల్లలు అయితే స్నానం చేపించి వాళ్ళని లేపి బ్రష్ చేపించేసి అవన్నీ చేపించేసిన తర్వాత వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసిందండి. ఇంకా వాళ్ళకి అన్నం కూడా పెట్టేసింది టిఫిన్ ఏం చేయకపోయేసరికి. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా వాళ్ళు ఉన్నప్పుడే లంచ్ చేస్తానండి. టిఫిన్ ఉంటే టిఫిన్, అన్నం అయితే అన్నం తినేస్తానండి. తినేసిన తర్వాత అంతా క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకా మార్నింగ్ ఏం జరిగిందంటే పప్పుచారు మనం మేము హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసామండి. అది మేము మాట్లాడుకుంటా ఇంట్లో ఉండిపోయేసరికి పప్పుచారన్నీ దొల్లిపోయినాయండి. ఇంకా అయితే స్టవ్ అంతా క్లీన్ చేయాలి ఇంక ఇప్పుడు. ఇంకైతే ఫస్ట్ అయితే గిన్నెలన్నీ కడిగేస్తున్నానండి. చాలా ఉంటాయి కదా, ఫస్ట్ మార్నింగ్ ఉంటాయి, ఇలా తోముతానే ఉంటున్నా కూడా వస్తానే ఉంటాయి కాబట్టి ఇలా అయితే మొత్తం అయితే ఫస్ట్ గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి.
చూడండి, గిన్నెలన్నీ ఇలా అయితే కడిగేసుకున్నానండి.
ఇంక ఇప్పుడైతే మనం స్టవ్ మీద పప్పుచారు పడిపోయినాయి కాబట్టి దానికి కూడా స్టవ్ అంతా క్లీన్ చేయాలి కాబట్టి మొత్తాన్ని అయితే స్టవ్ను కూడా క్లీన్ చేసేస్తున్నానండి. స్టవ్ కౌంటర్ టాప్ మీద ఉన్న వాల్స్ ఉంటాయి కదండి, ఆ వాల్స్కి మనం కుక్ చేసేవి ఏదైనా ఆవిరి కానీ అలాంటివన్నీ ఆ వాల్స్ మీద పడిపోతాయి కాబట్టి టైల్స్ వేసి ఉంది కానీ దానికి కూడా పడిపోతాయి కాబట్టి వాటిని కూడా చక్కగా క్లీన్ చేసేసి వాటర్తో మొత్తాన్ని అయితే కడిగేస్తున్నానండి. చూడండి, డైలీ కడుగుతూనే ఉంటాం కాబట్టి పెద్దగా మురికేం అనిపించదండి, ఈజీగానే పోయిద్ది. కాకపోతే పప్పుచారు మొత్తం మురికిపోయినాయి కాబట్టి ఇంకా మొత్తాన్ని క్లీన్ చేయాలి కాబట్టి మొత్తం క్లీన్ చేసేసాను. చూసారంటే ఇంక ఇలా అయితే మొత్తాన్ని స్టవ్ మొత్తాన్ని క్లీన్ చేసేసి మళ్ళీ స్టవ్ని అక్కడ పెట్టేసుకున్నానండి. ఇంకైతే షింక్లో గిన్నెలన్నీ కూడా అయిపోయాయి, ప్లేట్లన్నీ అవన్నీ సర్దేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే కొన్ని బట్టలు ఉన్నాయండి మడత పెట్టాల్సిన బట్టలు, ఆ బట్టలను కూడా తీసేసుకొని చక్కగా మడత అయితే పెట్టేసుకుంటున్నాను. అంటే నిన్న నైట్ ఆరేసిన బట్టలు తీలే తీసాం కానీ మడత పెట్టలేదండి, ఇంకా మార్నింగ్ అయితే మడత పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ మడత పెట్టేసిన తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా సోఫా మీద ఉన్న కవర్స్ అవన్నీ నీట్గా దులిపేసుకొని అవన్నీ అయితే అక్కడెక్కడ అరేంజ్ చేసేసుకొని, పిల్లలు ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారు కదండి, అవన్నీ సర్దేసుకొని ఇంకా సోఫా మీద క్లాత్ తీసేసి క్లీన్ చేసేసుకొని మళ్ళీ వేసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇల్లంతా నీట్గా చిమ్మేసేయాలి కాబట్టి ఇల్లు బయట ఆల్రెడీ మార్నింగ్ చిమ్ముతాం కదండి, ఇంక ఇల్లు పంచ వరకు అయితే ఇప్పుడు చిమ్ముతాము. ఇంక ఇప్పుడైతే సోఫా అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇల్లు అయితే వెనక రూమ్ వెనక బెడ్రూమ్ చిమ్మే చిమ్మలేదండి, కొంచెం సగం చిమ్మేశాను. ఇక మొత్తాన్ని కలిపేసి మొత్తం చిమ్మేసి ఆ డస్ట్ అంతా ఎత్తి డస్ట్బిన్లో వేయాలి. ఇంతకుముందు మాకు కూడా డస్ట్బిన్లు అవి ఉండేవి కాదండి, రోడ్డు మీద తీసుకెళ్ళి పారేస్తా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు మాకు ఎవ్రీడే చెత్త తీసుకోవడానికి చెత్త బండి వచ్చిద్దండి. ఇంకా మేము చెత్త అంతా ఒక బకెట్లో వేసి పెట్టేసుకొని చెత్త బండి రాగానే అక్కడైతే ఇచ్చేస్తే వాళ్ళే పోసేసుకొని మనకి ఇచ్చేస్తారండి. ఇంకైతే చూడండి చక్కగా ఇల్లు అయితే చిమ్మేస్తున్నాను. ఇప్పుడు చూసారంటే కొత్త కరోనా వైరస్ వచ్చిందని చెప్తున్నారు కదండి. అంటే కరోనా కాకుండా హెచ్ఈబీవీబీ ఏదో చెప్తున్నారండి. ఇంకా ఈ కరోనా వైరస్ లాంటిదేనంట అది కూడా. కాకపోతే అది పెద్దవాళ్ళకి కాకుండా ఇప్పుడు నార్మల్గా చిన్నపిల్లలు ఉంటారు కదండి, మంత్స్ బేబీస్, ఇయర్స్ బేబీస్, వాళ్ళకి పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయి ఉంటారు కదండి, వాళ్ళకి మిడిల్ ఏజ్ వాళ్ళకి కాకుండా ఈ రెండు ఏజ్ల వాళ్ళకైతే ఈ కరోనా వైరస్ అనేది అటాక్ అవుతుందంటండి. కాకపోతే కోవిడ్లో ఉన్నంత ఇబ్బంది అయితే ఉండదంట, కానీ అటాక్ అవ్వడానికి తొందరగానే అటాక్ అయిద్దంట. కరోనాలో ఉన్నంత కరోనా చాలా ఇబ్బంది పడ్డాం కదండి మనం, ఎంతోమందిని కోల్పోయాం అసలు. ఆ టైంలో కొంతమంది ఫుడ్ తినడానికి కూడా చాలా ఇబ్బందులు పడిపోయారు, వర్క్కి వెళ్ళలేకపోయారు. అంతా కరోనా అని కోవిడ్ అని చెప్పి అంతా క్లోజ్ చేసేసి అసలు చాలా ఇబ్బంది పడ్డామండి కరోనాలో అయితే. కాకపోతే అప్పుడు ఏంటంటే కాలేజ్ డేస్ అలా ఉండేవాళ్ళం చదువుకుంటా.
కాబట్టి అప్పుడేం మనకి తెలియలేదు. కానీ కరోనాలో చాలా మిస్ అయిపోయామండి మనం, చాలా కోల్పోయాం. కరోనాలో బెనిఫిట్ ఎవరికంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి అండి. వాళ్ళైతే ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటా కమ్మగా వేరే ప్లేస్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి చక్కగా వర్క్ చేసుకుంటా హోమ్ని మిస్ అవ్వకుండా ఉన్నారండి. ఇంకా మనం మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళందరూ అయితే చాలా కోల్పోయారండి. ఇంక ఇప్పుడు మళ్ళీ వ్యా కరోనా వైరస్ లాంటి మళ్ళీ హెచ్బివిబియో ఏదో అంటున్నారండి, అది వస్తుందని చెప్పి చాలా భయంగా ఉన్నారైతే అందరూ చాలా. ఇంకా అలాంటివి ఏమి రాకుండా మన దేశమంతా చాలా బాగుండేలాగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నామండి. ఇంకైతే మొత్తం అయితే ఊడ్చేస్తున్నానండి. ఈ మొత్తాన్ని ఇంకా ఊడ్చేసి చెత్త తీసి బయట పడేయాలండి. ఇంక ఇవాళైతే ఆఫ్టర్నూన్కి అయితే నేను లంచ్ చేసిన తర్వాత అయితే ఒక డిజైన్ డ్రెస్ అయితే కుడుతున్నానండి. అంటే మనకి నైరా కట్ ఉంటుంది కదండి, నైరా కట్ లాంటి ఒక టాప్, దానికి బాటమ్ ప్యాంటు కుట్టాలనుకుంటున్నాను. ఇంకా ఆ లంచ్ అయిపోయిన తర్వాత అయితే స్టార్ట్ చేశానండి. కట్ చే కటింగ్ చేసేసుకున్నాను. మీకు ఈ ఫుల్ వీడియో కావాలంటే నేనైతే మన ఛానల్లో పెడతానండి. మీకు ఎవరికన్నా కావాలి అంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంక ఇప్పుడైతే ప్యాంట్ అయితే కుట్టేశానండి. అది కట్ ప్యాంట్ అండి, కట్ ప్యాంట్ కుట్టేశాను. ఇంకా టాప్ అయితే నైరా కట్ కాబట్టి ఆ మోడల్లో అయితే స్టిచ్చింగ్ చేయాలండి. ఇంకైతే బాడీ పార్ట్ని తీసేసుకొని పైన భుజాలు ఉంటాయి కదా, అవి జాయింట్ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మెడ పీస్ హ్యాండ్స్ లేవండి, స్లీవ్లెస్గా కుడుతున్నాను చిన్నపిల్లలకి కదా అని చెప్పి. ఇది ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ బేబీకి సరిపోతుందండి బాగా, కరెక్ట్గా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. మీకైతే ఈ వీడియో కావాలంటే లాంగ్ వీడియో నేనైతే పోస్ట్ చేస్తాను. బ్యాక్ అయితే హుక్స్ పెట్టుకోవడానికని కొంచెంగా చిన్న హోల్ అయితే ఇచ్చానండి. దాన్ని దానికి మనం హుక్స్ హుక్స్ కానీ లేదా బటన్ కానీ ఏమన్నా అటాచ్ చేయొచ్చు. నేనైతే చిన్న హోల్ అయితే ఇచ్చాను, ఎందుకంటే వాళ్ళకి తీసుకోవడానికి వేసుకోవడానికి ఈజీగా ఉండాలంటే చిన్నపిల్లలంటే అలా ఇస్తేనే చాలా మనం కుట్టిన దానికి లుక్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా వేసుకోవడానికి బాగుంటుందండి. ఈ క్లాత్ అయితే స్కూల్లో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఇస్తారు కదండి యూనిఫాము, అది వేరే వాళ్ళకి మా మమ్మీ స్టిచ్ చేసింది. దానిలో మిగిలిన క్లాత్ ఉంటే నేనైతే ఇలా ఇది కుట్టాను. మా రోడ్లో ఒక చిన్న చిన్న పాప ఉంటే ఆ అమ్మాయికి ఇద్దామని చెప్పేసి కుట్టాను. దాన్ని కూడా వీడియో తీసేసుకున్నాను. ఇంకా చూసారంటే ఫుల్గా మనం స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇలా ఉందండి. బాటము టాప్ అయితే చాలా బాగా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే ఈ నైరా కటింగ్ అనేది, నైరా కట్ చాలా బాగుందండి. పెద్దవాళ్ళకు కూడా ఇదే మోడల్లో కుట్టుకోవచ్చు, ఇంకా మెజర్మెంట్స్ని బట్టి కుట్టేసుకోవచ్చు. చూడండి చాలా బాగుందండి. ఇంక ఇదైతే అయిపోయింది. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకైతే నేనైతే మ్యాగీ అడిగారండి ఇవాళ. కాకపోతే మ్యాగీ లేదు అక్కడ, ఇప్పి తీసుకొని వచ్చి చేసేస్తున్నానండి. డైలీ ఏం పెట్టనండి, ఎప్పుడన్నా అడిగినప్పుడు వాళ్ళు అలా చేసిస్తూ ఉంటాను. ఒక రెండు ప్యాకెట్లు మా ఇప్పి తీసుకొచ్చేసి ప్రిపేర్ చేశానండి.
ఇంకా వాళ్ళకైతే వేసేస్తే తినే తినేస్తున్నారండి. ఇంకైతే మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you friends.